తెలంగాణ రేషన్ కార్డుదారులకు బిగ్ షాకింగ్ న్యూస్. భారీ స్థాయిలో రేషన్ కార్డులు అయితే రద్దు చేయనున్నారు. అసలు రేషన్ కార్డులు ఎందుకు రద్దు చేయనున్నారు, ఏంటి అనే పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలో వెళ్ళినట్టయితే రాష్ట్రంలో మొత్తం 15 లక్షల రేషన్ కార్డుల రద్దు. తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 15 లక్షలకు పైగా తెల్ల రేషన్ కార్డులు రద్దు కానున్నట్లు సమాచారం. ఈ కేవైసీ ప్రక్రియకు హాజరు కాకపోవడంతో వీరందరి కార్డులను ప్రభుత్వం అయితే రద్దు చేస్తుందని తెలియజేయడం జరిగింది. ఇకపై రేషన్ కార్డుల జారీలో పకడ్బందీగా వ్యవహరించాలని సర్కార్ అయితే భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఇప్పటి నుంచి సిటిజన్ 360 డేటా సహాయంతో అర్హులైన వారికే కార్డులు మంజూరు చేయాలని ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. ప్రస్తుతం రాష్ట్రంలో 89.96 లక్షల రేషన్ కార్డులు అయితే ఉన్నాయి. సో ఎవరైతే ఈ కేవైసీ ప్రక్రియ కంప్లీట్ చేసుకోలేరో వాళ్ళందరి యొక్క రేషన్ కార్డులు రద్దు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఎవరైతే ఇంకా ఈ కేవైసీ కంప్లీట్ చేసుకోలేరో వెంటనే కంప్లీట్ అయితే చేసుకోండి, లేకపోతే మీ రేషన్ కార్డు అయితే రద్దు అయ్యే అవకాశం అయితే ఉంది.